శ్రీరంగం క్షేత్రంలో వీణ ఏకాంత సేవ దాదాపు 1000 సంవత్సరాలుగా శ్రీరంగంలో అత్యంత ప్రత్యేకమైన ఆచారాలలో వీణ ఏకాంత సేవ ఒకటి. ఇక్కడ వీణ నిలబడి ఉన్న స్థితిలో ఆడుతుండగా శ్రీ పెరుమాళ్ అంటే ఉత్సవమూర్తి 1000 స్తంభాల మండపం నుండి మూలస్థానానికి తిరిగి వస్తాడు. ఈ సేవ Vaikunth Ekadashi నుంచి 10 రోజులు జరుగుతుంది. భగవంతుడు రాత్రి తిరిగి వచ్చినప్పుడు ప్రతిరోజు ఈ ప్రత్యేక ఏకాంత సేవ జరుగుతుంది. వీణలు ఆడుతున్నప్పుడు ఆయనను ధ్వజస్తంభం నుండి గర్భగుడి లోపలికి తీసుకువస్తారు. ఈ సేవ రాత్రి 9 గంటలకు ప్రారంభమవుతుంది, లేదా స్వామివారు తిరిగి వచ్చిన వేళను బట్టి ఆధారపడి ఉంటుంది. శీతాకాలం కావడంతో భగవంతుడికి చూసే సన్నని శాలుతో అలంకరించబడి భక్తులకు తన అందమైన స్వరూపాన్ని కనిపించేలా చేస్తారు. మరియు స్వామివారి హారము తేలికగా అనిపించేలా వదులుగా ఉంటుంది. వీణుడిని భగవంతునితో ఆడినప్పుడు ఆ ప్రదేశంలో వేరే శబ్దం ఉండకూడదని బృహదారణ్యక ఉపనిషత్తులో ప్రస్తావించబడింది. గనుక మౌనంగా ఉండమని వీణలు వాయించడం ప్రారంభించక ముందే ఒక ప్రకటన చేయబడుతుంది. కాబట్టి వీణా ఏకాంత సేవా పఠనం సందర్భంగా నిశ్శబ్దం ఉంటుంది. ఇక్కడ దివ్య ప్రబంధం, తిరుప్పావై, త్యాగరాజ కీర్తనలు, పురందరదాస కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, రాజా విజయరంగ సోక్కనాథ కీర్తనలు మొదలైనవి చేస్తారు. నీలాంబరి వంటి అత్యంత ఓదార్పు రాగాలలో వినిపించబడతాయి. ఈ విధంగా భగవంతుడు తమిళం, సంస్కృతం, తెలుగు మరియు కన్నడ భాషల్లో పాటలను విని ఆనందిస్తాడు. వీణలో ఆడినవన్నీ పరబ్రహ్మానికి చేరుకుంటాయని, పరమాత్మ ప్రశంసలు అందుకుంటాయని చాందోగ్య ఉపనిషత్తు చెబుతుంది. వీణా సంగీతం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క రూపమని ఆ ఉపనిషత్తు పేర్కొంది. ఈ సంఘటన ఖచ్చితంగా భక్తులకు, సంగీత ప్రియులకు ఆనంద బాష్పాలు తెస్తుంది. శ్రీరంగంలో Vaikunth Ekadashi మహోత్సవాలకు అర్ధరాత్రి వేళ ఏకాంత సేవకు హాజరు కాగలగడం మహద్భాగ్యము. హరే కృష్ణ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం ద్వారా మీకు మేము పెట్టే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇది రేపు 10వ తేదీ Vaikunth Ekadashi రోజు ఈ వీణ ఏకాంత సేవ అంగరంగ వైభవంగా జరుగుతుంది.